ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు అత్యంత విలువైన మొక్కను తెలుసుకున్నాం. అదే గుంట గలిజేరు. దాన్నే గుంట గలగర, భృంగరాజ వివిధ పేర్లతోటి పిలువబడుతుంది. ఆ మొక్క చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తెల్ల వెంట్రుకల సమస్యను కూడా పూర్తిగా నివారిస్తుంది. ఈ మధ్యకాలంలో విరుద్ధమైన ఆహారాలు తిని కొందరికి బాలనీరు వస్తుంది. అది చిన్నతనంలో 4 ఏళ్ళు కావచ్చు, 5 ఏళ్ళు కావచ్చు, 10 ఏళ్ళు కావచ్చు. వారికి ఈ నల్ల వెంట్రుకలకు బదులు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి. అయితే 40-50 సంవత్సరాలు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మొక్కను కనుక ఉపయోగిస్తే తెల్ల వెంట్రుకల సమస్య అనగా ముసలితనం వచ్చే వరకు తెల్ల వెంట్రుకలు రాకుండా చేసేటువంటి మొక్క ఇది. ఇట్లా ఇక చాలా వైద్యాలు అయితే దానిపై ఉన్నాయి. ఆ మొక్కని ఇప్పుడు మీకు చూపెడతాను, ఏ విధంగా ఉపయోగించాలో కూడా చెప్తాను. ఇలా రండి. ఆ మొక్క ఇక్కడనే ఈ పెరటి భూములలో బాగా మొలుస్తుంది. అది ఇక్కడ అనేది చాలా రకాలుగా మొక్కలు ఈ పొలాలలో బాగా మొలుస్తాయి. అందులో ఈ యొక్క మొక్క ఇది గుంట గలిజేరు. ఇగో ఈ విధంగా ఇట్లా పూత వస్తుంది. ఇట్లా ఇవన్నిటికో విత్తనాలు అన్నిటికో ఇందులో, ఈ విత్తనాలు అన్నిటికో ఇందులో వస్తాయి ఇట్లా. అయితే ఆకులు వచ్చేసి ఈ విధంగా ఆకులు అనేటివి ఉంటాయి. మనం కనుక దీన్ని తీసి ఇట్లా నలిసినామనుకో కొద్దిసేపట్ల ఇది కొంచెం బ్లాక్ అవుతుంది. ఇప్పుడు ఇట్లా నలుస్తున్నాం కదా, కొద్దిసేపట్నే ఇది నల్లగా మారుతుంది. ఇక్కడ ఇలా చూడండి, ఇక ఇది బ్లాక్ అయిపోతుంది. అయితే ఈ మొక్కను ఇది పొలాల ప్రాంతాల్లో ఎక్కువ మొలుస్తుంది, వాటర్ ప్రాంతాలు ఉంటుంది, కొన్ని చౌక భూములలో కూడా ఇది దొరుకుతుంది. ఇట్లా ఈ పక్కకు చూస్తే ఇదంతా బోడతరం ఉంటుంది ఇక్కడ. ఇది కూడా ఎవరన్నా పెంచుతుంది కానీ మనము దీని వైద్యాల తర్వాత. అయితే ఇది మా అమ్మమ్మలు తాతలు ఎందుకంటే పూర్వకాలం నుంచి కోళ్ళు పెంచేవారు. అప్పుడు ఆ కాలంలో కోడిని చుట్టాలు వస్తే ఆ కోళ్ళనే కోసుకొని తినేవాళ్ళు. మరి కోళ్లకు బాగా పేను గనక సోకితే దీన్ని తీసుకొని ఆ కోళ్ళ గుజి అంటే కోళ్ళ గూళ్ళల్లో కనుక వేస్తే గుడ్ల విని కోళ్ళకు బాగా పేను పట్టి కొక్కురు పడతాయి. అందులో కూడా కనుక ఈ యొక్క బోడతరాన్ని కనుక వేసినామనుకో, దీన్ని బోడతరణం బోడసరం అని పిలుస్తారు. ఈ ఆకులతో సార్ 2 చెట్లు తీసుకు వెళ్ళేస్తే ఆ పెయిన్ అనేది వెంటనే చచ్చిపోతుంది. దీన్ని కూడా సుడి తిరిగి చచ్చిపోయే కోళ్ళకు కూడా ఈ యొక్క ఆకులను దంచి కొద్ది కొద్దిగా పసరు కనుక వాటి కనుక తాగిస్తే ఆ కోళ్ళు అనేటి ఆ రోగం నుంచి తప్పించుకునేది ఆ రోజులలో. ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఇది బ్లాక్ అయింది ఇక్కడ మనం పూసిన ప్లేస్లో. అయితే దీని యొక్క చెట్లు అనేటి తీస్తున్నా, సమూలం తీస్తున్నా ఒకటి. ఇది వేర్లతో సహా ఇగో ఇట్లా వచ్చింది, ఇంత పెద్దగా ఉంది చెట్టు ఇది. అయితే గుంట గలిగర ఈ విధంగా ఉంటుంది. ఇది చాలా అయితే తీస్తున్నాము.
కాడ మామూలుగా నలుపు వస్తుంది. ఇట్లా ఆకులు అన్నట్టుగా ఈ విధంగా పొడుగు వస్తాయి. ఇది పల్లెటూళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ తెల్ల వెంట్రుకలు అనేటివి నల్లబడాలంటే ఆ గాయపాకు, దాన్ని నల్లాలమని పలకాకని పిలవడానికి కారణము పూర్వకాలంలో సిలేటు పలకలు ఉండేటి, దానికి రాసేది. ఆ బోర్డు పైన మనం చాక్ పీస్ పెట్టి రాసి డస్టర్ తోటి తుడిపేసేవాళ్ళం. ఆ తుడ్చడం వల్ల అది మంచిగా నీట్గా ఉండేది అప్పుడు. అలాంటి ఒక దానిలో ఉపయోగించేటువంటి ఆ బోర్డుకు ఉపయోగించేటువంటిది పలకాకు అది. మరి ఆ పలకాకు రసము, దాని యొక్క ఆకుల రసము, ఈ యొక్క గుంటగలేరు అంటే ఇట్లా పై భాగాలు ఇట్లా కట్ చేసుకోండి, ఇట్లా ఇంతవరకు తీసినటువంటి రసము, ఇది ఒక 100 గ్రాముల రసము, ఆ పలకాకుల రసము అది ఒక 100 గ్రాముల రసము. ఈ ఆకులు దొరికితే ఆకులను ఉపయోగించుకోవచ్చు, లేదంటే ఈ కాడలతో కూడా మనం ఉపయోగించుకోవచ్చు దీన్ని. అయితే అది 100 గ్రాములు, ఇది 100 గ్రాములు, ఈ రెండు రకాల చెట్లయి 200 గ్రాములు తీసుకోవాలి. 100 100 ml చొప్పున కానీ 100 100 గ్రాముల చొప్పున కానీ. దీనికి సమానంగా మంచి స్వచ్ఛమైన నల్ల నువ్వులు పట్టించినది అది ఒక 200 గ్రాములు కానీ 200 ml కానీ, ఎంఎల్ చొప్పున తీసుకుంటే ఎంఎల్ తీసుకోండి, క్వాంటిటీ వెయిట్ పరంగా చూసుకుంటే వెయిట్ వేసుకోండి. ఇది మంచి స్టీల్ ముక్కుడు తీసుకొని చిన్న మంట పైన ఈ రసము ఇంకిపోయేంత వరకు మరిగించండి. తర్వాత దాన్ని దించి చల్లార్చండి. చల్లారినాక దాన్ని ఒక దానిలో సీసాలో భద్రపరచుకోండి. ఇది ఒకరోజు తర్వాతనే పెట్టుకోవాలి. దీన్ని తయారు చేసిన రోజు ఎప్పుడు కానీ నెత్తికి అప్లై చేయొద్దు. మనం రోజు గనక తలకు పెట్టుకుంటుంటే జుట్టు నల్లబడుతుంది, తెల్ల వెంట్రుకలు నల్లబడతాయి. ఇక జుట్టు అంటావా శిరోజాలు కుదుర్లు కుదురులుగా బాగా ఇంతున్న శిరోజాలు కాస్త ఇంత లావుగా ఇంత పొడుగ్గా పెరుగుతుంది, జుట్టు కూడా లావుగా అవుతుంది. ఈ విధంగా మీరు ఉపయోగించుకుంటే చాలా అద్భుతంగా పుల్లటి తేనుపులు కొందరికి వస్తుంటాయి. మరి అలాంటి వారు దీన్ని సమూల చూర్ణము, పాత బెల్లము, కరక్కాయ పై పెచ్చుల చూర్ణము వీటిని కలుపుకొని పూటకింత మోతాదుగా తింటూ ఉంటే ఈ ఎసిడిటీ అనేది పూర్తిగా తగ్గిపోతాయి. వాంతులు వస్తుంటాయి ఈ పుల్లటి తేనుపులతోటి. అని పొద్దున వాళ్ళు ఆటోమేటిక్గా లేవంగానే వాంతి వచ్చినట్టు అవుతుందంట, ఏదో తల తిప్పినట్టు అవుతుంది. అలాంటి జబ్బును కూడా ఈ విధంగా పొద్దునింత సాయంత్రం అయితే తిన్నట్టయితే ఫ్రీ మోషన్ అవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఈ పుల్లటి తేనుపులు ఎసిడిటీ అనేది పూర్తిగా నివారించబడుతుంది. హిమోగ్లోబిన్ ఎవరికైతే తగ్గుతుందో, రక్త సమస్య వస్తుందో అలాంటి వారు, రక్త కణాలు సరిగా లేవనుకునేవారు దీన్ని కనుక ఉపయోగించుకున్నట్టయితే తెల్ల వెంట్రుకలు కూడా రాకుండా చేస్తుంది, అమితంగా బలాన్ని కలిగిస్తుంది. అయితే దీన్ని పంచాంగంలో పప్పులో కానీ వండుకొని తినవచ్చు దీన్ని, లేదంటే దీన్ని పచ్చడి చేసుకుని అన్నంతో కలుపుకొని తిన్నట్టయితే ఈ సమస్యలన్నీ పూర్తిగా నివారించబడతాయి. తెల్ల జుట్టు అనేది రాకుండా పూర్తిగా నివారిస్తుంది, హిమోగ్లోబిన్ పెరుగుతుంది. దీనివల్ల ఈ విధంగా కూడా మనము పచ్చళ్ళ కానీ పచ్చడిలాగా కానీ తయారు చేసుకుని తినవచ్చు, పప్పులో వండుకొని కానీ దీన్ని పంచాంగంలో అంటే సమూలము మంచి ఫ్రెష్గా తీసుకొని వండుకొని తిన్నట్టయితే ఈ సమస్యలు అనేవి పూర్తిగా నివారించబడతాయి. కొందరికి ఈ కంటి సమస్యలు ఉంటాయి. ఎలాంటి సమస్యలు? ఈ కనుగుడ్లు బాగా లాగుతుంటాయి, నొప్పి వస్తుంటుంది. మరి అలాంటి సమయాన అలాంటి బాధపడేవారు ఈ ఆకులను మెత్తగా నూరుకొని ఈ కళ్ళకు ఈ పైన కళ్ళు మూసుకొని సాయంత్రం పూట ఒక 2-3 గంటల నుంచి సరిపోతుంది. ఇట్లా దీనిపైన ఇట్లా అద్దాలే, ఇట్లా అద్ది ఇట్లా మామూలు గుడ్డలాంటిది ఇట్లా ముఖం మీద వేసుకొని ఒక గంట 2 గంటలు ఉండండి. ఇట్లా ఉన్న తర్వాత తీసేయవచ్చు. ఇట్లా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే ఈ కళ్ళు లాగడము, ఈ గుంజడం తగ్గి అప్పుడు చూపు కూడా సరే, ఇట్లా గుంజేటప్పుడు చూపు కూడా సరిగ్గా పనిచేయదు మనకు, ఏం చేస్తానో మనకే అర్థం కాదు. మరి అది తగ్గిపోవాలంటే ఈ విధంగా ఆకులు అనేవి మంచి ఫ్రెష్ ఆకులను తీసుకొచ్చుకొని మంచిగా నూరుకొని ఈ కళ్ళ పైన అయితే పెట్టుకొని ఇట్లా ఒక గంట 2 గంటలు రిలీఫ్ తీసుకొని తర్వాత తీసేసి కడుక్కోండి. అంటే ఇక్కడ కొద్దిగా మరకలాగా అవుతుంది, ఆ మరక తర్వాత దానంతట అదే పోతుంది. కానీ ఈ విధంగా చేసుకుంటే కళ్ళు లాగడము గుంజడము పూర్తిగా తగ్గిపోతుంది. కొందరికి కాళ్ళు చేతులు బాగా మండుతుంటాయి, పోటులాగా వస్తుంటుంది, ఈ కాళ్ళన్నీ బాగా బగబగ మండిపోతుంటాయి. మరి అలాంటి వారు ఈ ఆకులను మెత్తగా నూరి మర్దన చేయాలి. ఒక 5 నుంచి ఒక 10 నిమిషాల వరకు ఇట్లా మంచిగా మర్దన చేస్తూ ఉంటే ఇట్లా ఒక 4-5 రోజులు చేసేసరికి ఈ మంటలు పోట్లు అనేటి కాళ్ళకు వచ్చేటి, చేతులకు వచ్చేటి. ఇప్పుడు చేతులకు వస్తే ఇట్లా ఇట్లా మనమే మర్దన చేసుకోవాలి ఒక 10 నిమిషాలు ఇట్లా ఈ పసరు వేసుకొని. కాళ్ళకైతే ఇక రెండు కాళ్ళకి ఇట్లా పెట్టుకుని ఇట్లా మర్దన చేసుకోవాలి. ఇట్లా ఈ మంటలు పోట్లు అనేటివి ఒక వారం చేసేసరికి పూర్తిగా నివారించబడతాయి. సర్ది అనగా ఈ ముక్కు దోషాలు, అంటే ముక్కు నుంచి నీరు గారడం కానీ అంత జలుబుగా ఉండడం కానీ ఎప్పుడు తరచుగా ఇలాంటి సమస్య ఎవరికైతే ఉందో ఈ ముక్కు సర్ది దోషం, అలాంటి వారు దీన్ని సమూల చూర్ణము అంటే ఈ చెట్టును మొత్తం సమూలం మంచి చెట్లను తీసుకోండి, ఫ్రెష్ చెట్లను తీసుకొని మంచిగా కడిగి మంచి ఒక కాటన్ క్లాత్ వేసి ఫ్యాన్ గాలికి ఎండించండి ఇంటి లోపల. తర్వాత దీన్ని చూర్ణం చేయండి. దీంతో పాటు మన కరక్కాయ పెచ్చులు, అంటే కరక్కాయలు మనం పగల కొడితే గింజలు వేరు చేసినటువంటి చూర్ణము, ఇది రెండు వీటిని సమానం తీసుకొని వీటికి సమానంగా పాత బెల్లం తీసుకొని పాత బెల్లం నూరి ఇలా కలుపుకొని పూటకింత మోతాదుగా ఉదయం సాయంత్రం కనుక మనము వాళ్ళకి ఇచ్చినట్టయితే, ఎవరైతే దీంతో బాధపడుతున్నారో ఈ సమస్యతోటి, వారికి ఉదయం కొంచెము సాయంత్రం కొంచెము ఇస్తే ఈ చడిది దోషం అనేది పూర్తిగా నివారించబడుతుంది. దీని ద్వారా అన్ని రకాల వికారములు కూడా తగ్గిపోతాయి. వికారం అనేది కొందరికి ఉంటుంది, ఏదైనా తినాలంటే కూడా వాళ్ళకు వాంతి వచ్చినట్టు అవుతుందంత వికారం, అది కూడా పూర్తిగా నివారించబడతాయి. సమస్య అనగా మొదటి దశగా ఉన్నప్పుడు ఎప్పుడైతే బోధకాలం అనేది స్టార్ట్ అవుతుందో ఆ మొదలు కాగానే దీన్ని సమూలం మెత్తగా నూరాలే. కొబ్బరికాయలు అనగా కొబ్బరి ఉరుడిలు, ఇలా చూడండి, కొబ్బరి ఉడిలి అనేది ఇట్లా గుండ్రంగా ఉంటుంది. మనము హోమం చేసినప్పుడు దాన్ని పూర్ణాహుతిగా దాన్ని అందులో సమర్పిస్తాము. కొబ్బరి ఉరుడి అంటే అది పగలగొట్టింది కాదు, ఎటు చూసినా అది దానికి ఏం కనబడదు, రౌండ్ షేప్లో ఉంటుంది అది. దాన్ని తీసుకొచ్చి వాటిని నూనె పట్టించాలి. ఆ నూనెను ఈ యొక్క గుంటగలిగేరు సమూలం మెత్తగా నూరిందని కలిపి ఈ బోధకాలకు రాస్తూ ఉంటే ఇట్లా ఒక 2 నుంచి 3 నెలలు రాస్తే ఆ స్టార్టింగ్ దశలో ఉన్నటువంటి బోధకాలు పూర్తిగా నయమవుతుంది. ఇది మంచి సిద్ధ ఔషధంగా దానికి ఉపయోగపడుతుంది. కొన్ని యోగాలు మనం తెలుసుకున్నాము, ఇది ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. మరి ఈ గుంటగలగర అనేది భృంగరాజుగా సంస్కృతంలో పిలుస్తారు. అయితే మీకు ఈ యొక్క మొక్కమైన అవగాహన తెలుసుకొని మీరు వైద్యం చేసుకోండి. పల్లెటూర్లలో కొందరు పెద్దలను అడిగితే గుంటగలగర ఎట్లుంటో చెప్తారు. మరి ఇది పుండ్లపైన కూడా దీన్ని నలిసి పోస్తారు. అంటే ఆకుల పసరు తీసి ఆ పుండ్లకు కొందరికి ఇట్లా కాళ్ళు చెడుతుంటాయి, ఇలా 2 ఏళ్ళ మధ్యలో పొలాల పనికి పోయిన వాళ్ళకు. అప్పుడు కూడా ఈ గుంటగలేరు అనేది ఎక్కువ శాతము ఆ పొలం నాటేసే తల్లులు మరి ఇలా పోసుకోవడం వల్ల వాళ్ళకు ఈ యొక్క కాళ్ళు చెడి వాళ్ళకు కొంత మన దురద వస్తుంటుంది, అంతా చీమ పట్టినట్టు అవుతుంటుంది, నీరు నీరు కారుతుంది. మరి అలాంటి వాళ్ళు దీన్ని ఎక్కువ ఉపయోగిస్తారు. మరి ఆ తల్లులను అడిగినా మీకు ఈ గుంటగలేరు గురించి పూర్తిగా సమాచారం ఇస్తారు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.